ముప్పై సంవత్సరాలు విశ్వాస జీవితాన్ని కాపాడుకున్నాడు ఇక్కడ గోపాలస్వామి అని ఒక ఆయన, పెద్ద ఆయన. ముప్పై సంవత్సరాలు సమాజంలో ఎవరూ రక్షింపబడినప్పుడు ఆయన రక్షింపబడి నాటి నుంచి నేటి వరకు అలాగ విశ్వాస జీవితంలో జీవించాడు. సంతతి లేదు, భార్య లేదు, ఒంటరిగాడు. ఎంతో ప్రేమించాడు నన్ను, నా కోసం ప్రార్థించాడు. ఆయన తమ్ముడి పిల్లలు, కుటుంబం ఉన్నారు. ఏనాడు కూడా నేను చనిపోతే నా గతి ఏంటన్న ప్రశ్న నాకు వేయలే ఆయన. నాకు పరిచయమైన కొద్ది కాలంలో నీ అనుభవంలో ఏమైనా చెప్పు పెద్ద ఆయన అంటే చెప్పేవాడు. ఆయనే నాకు చెప్పింది, మన విశ్వాస జీవిత ఆరంభంలో మనం పిల్లి పిల్లి పిల్లలం, ఆత్మీయ జీవితంలో ఎదిగిన తర్వాత మనం కోతి కోతి పిల్లల్లాగా ఉండాలన్న మాట చెప్పింది ఆయన. ఏందో నాకు అర్థం కాలా అన్న. అర్థం కాలేదా? మళ్ళీ చెబుతా. మన విశ్వాస జీవితంలో ఉన్నప్పుడు పిల్లి పిల్లి పిల్లలం, ఎదిగిన తర్వాత ఒక దశకు వచ్చిన తర్వాత కోతి కోతి పిల్లలం అన్నాడు. నాకు కొంచెం అర్థమయ్యేటట్టు చెప్పు అన్న. ఏం లేదయ్యా, ఒక పిల్లి పిల్లల్ని పెట్టినప్పుడు అది ఏడిళ్ళు తిరిగిద్దంట ఆ పిల్లల్ని వేసుకొని. ఆ పిల్లల్ని వేసుకొని వెంటనే తీసుకెళ్ళదు. ఎప్పుడన్నా పిల్లి వెంట పిల్లి పిల్లలు పడడం చూసారా మీరు రోడ్ల మీద? కనపడదు. ఎందుకు తెలుసా? పిల్లి నోట పట్టుకొని పోయిద్ది పిల్లల్ని. అది ఎటు పోయినా అదే నోట పట్టుకొని తీసుకెళ్ళిద్ది. ఏడిళ్ళు తిరగని, ఎనిమిదిళ్ళు తిరగని, ఎక్కడ ఇక్కడ భద్రత లేదు అనుకుంటే పిల్లల్ని మార్చేసిద్ది ఇంకొక ఇంటికి. అక్కడ వాళ్ళకి ఇంటి వాళ్ళకి అనుమానం వచ్చింది, వాళ్ళు పసిగట్టారు నేను ఇక్కడ ఉన్నానన్న సంగతి అర్థమైతే మళ్ళీ అక్కడ నుంచి ఇంకొక ఇంటికి మార్చిద్ది. అట్లా మనోళ్ళు అంటారు చూడు, ఇల్లు మారుతా ఉన్నాడు, నేను పిల్లి కాపురం చేస్తున్నామని. దేవునికి స్తోత్రం. ఐడియా ఉందిగా మీకు? అట్లా అయితే ఎన్నిళ్ళు మార్చినా పిల్లల్ని అదే పట్టుకొని తల తల పట్టుకొని పిల్లకి ఏం గాయం కల కలగకుండా జాగ్రత్తగా పట్టుకొని తీసుకెళ్ళి అక్కడ పెట్టుకుంటుందంట. అంటే విశ్వాసపు ఆరంభ దశలో నువ్వేం చేయాల్సిన పని లేదు, అన్నీ ఆయనే చూసుకుంటాడు. అది అలా పట్టుకొని పోయింది. Thank you నా. అన్నీ ఆయనే చూసుకుంటాడు విశ్వాసపు ఆరంభ దశలో. మనం ఎదుగుతున్న కొద్దీ ఎదుగుతున్న కొద్దీ మన లక్షణాలు మారాలి. మారి మనం బాధ్యత లేకుండా ఉండకూడదు. మనం బాధ్యత కూడా పట్టు మనం కలిగి ఉండాలి. అది ఎలాంటిదంటే, స్టార్టింగ్లో ఆయన నోట పట్టుకొని సమస్తాన్ని తిప్పినట్టు తిప్పుతాడు. రాను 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 ఆ పొజిషన్ మారి మనం కోతి పిల్ల మెట్లోకి వెళ్ళిపోవాలన్నాడు. కోతి పిల్ల వ్యవహారం ఏందో తెలుసా మీకు? తల్లి పట్టుకోదు కోతిని, కోతి పిల్లని. చూడండి కావాలంటే పిల్లే పట్టుకుంటుంది. ఎంతమందికి తెలుసు?
తల్లి పట్టుకుంటుందా, పిల్ల పట్టుకుంటుందా? పిల్లే పట్టుకుంటుంది. కోతి ఎప్పుడన్నా తన పిల్లని ఇటు పెట్టుకొని చెట్టు ఎక్కడం చూసారా మీరు? చూసారా? అస్సలు పట్టించుకోదు అది. ఈ పిల్ల పట్టిద్ది ఒక పట్టు, ఎక్కుతా చిటారు కొమ్మకి వెళ్ళిపోయింది తల్లి. అదిగో thank you రా, తొందరగా మేలుకుంటున్నావు. చూడండి, ఇప్పుడు చూడండి, కోతి పట్టుకుందా, దాని పిల్ల పట్టుకుందా? స్టార్టింగ్లో పిల్లి తన పిల్లను పట్టుకుంది. కొద్ది కాలం గడిచిన తర్వాత ఇప్పుడు కోతి పిల్ల అనుభవం అన్నమాట. ఇప్పుడు అది చూడు ఏం పట్టు పట్టిందో. ఇదేమో పద్ధతిగా నడుస్తుంది, అది తల్లకిందులుగా ఉంది. పిల్ల ఎట్లుంది? తల్లకిందులుగా ఉంది. కానీ ఇటు నాలుగిటి నాలుగు కాళ్ళతో, రెండు చేతులు రెండు కాళ్ళు లాగా మొత్తం పట్టుకొని ఏం పట్టు పట్టిందో చూడు. ఆ పట్టు ఎంత గట్టిగా పట్టిద్దంటే ఇక అది ఎంత ఎత్తు గోడలైనా దూకిద్ది, ఎంత చిటారు కొమ్మకైనా ఎక్కిద్ది. దీన్ని పట్టించుకునే అవసరం లేదు, ఎందుకంటే పిల్ల గట్టిగా పట్టుకుంది. విశ్వాసంలో విశ్వాసంలో స్థిరత్వం అలా ఉండాలి అనే దానికి సంకేతంగా మాట్లాడాడు. చంచలంగా ఉండకూడదు, విశ్వాసంలో స్థిరత్వం అలా ఉండాలి, పట్టు అలా ఉండాలి. దేవుణ్ణి పడితే వదలకూడదు, ఆయనకి నిశ్చయత కలగాలి. నేను ఎంత తిప్పినా మా వాడు నన్ను వదిలిపెట్టడు, నేను ఎంత తిప్పినా మా అమ్మాయి నన్ను వదిలిపెట్టదు, నేను ఎన్ని మలుపులు తిప్పినా నన్ను వదిలిపెట్టదు, నేను ఎంత ఎత్తుకు తీసుకెళ్ళినా నన్ను వదిలిపెట్టదు. కొంతమంది భక్తులు అట్టకాదు, కొంచెం ఒక పొజిషన్ నుంచి ఒక పొజిషన్ తీసుకెళ్ళేసరికి దేవుణ్ణి వదిలేస్తారు. ఆయన నాకు చెప్తున్నాడు, ప్రాణం అయినా వదలొచ్చు కానీ దేవుణ్ణి వదలకూడదయ్యా, యేసయ్యను వదలకూడదు.